అలంపురం ఈ పేరు వినగానే మనకు గుర్తొచ్చేదేంటి? బహుశా కొన్ని పురాతన ఆలయాలు, అంతేనా? కాని ఇది అంతకు మించి. ఇది కేవలం రాళ్లతో కట్టిన కట్టడాల సమూహం అస్సలు కాదు. పురాణాలు, చరిత్ర, ఆధ్యాత్మికత ఇవన్నీ కలిసి జీవం పోసుకున్న ఒక అద్భుతమైన పవిత్ర భూమి. సరే, ఈరోజు మనం ఈ క్షేత్రం లోపలికి వెళ్ళి దాని అద్భుతమైన రహస్యాలను, అసలు దీనిని దక్షిణకాశీ అని ఎందుకంటారో ఆ కథలన్నింటినీ తెలుసుకుందాం.
సరే, ఒక ప్రశ్న. భారతదేశంలో దేవతలకు ముఖద్వారం అంటే గేట్వే టు the God's అని పిలిచే ప్రదేశం ఎక్కడుందో తెలుసా? చాలామంది హిమాలయాల్లో ఎక్కడో ఉంటుందని అనుకుంటారు కదా. కాని అసలు విషయమేంటంటే ఆ పవిత్ర ప్రవేశమార్గం ఎక్కడో కాదు, మన తెలుగునేలమీదే, తుంగభద్రా నది ఒడ్డునుంది.
అవును, ఆ ప్రదేశమే అలంపురం. మన తెలంగాణలోని జోగులాంబ గద్వాల జిల్లాలో పవిత్రమైన తుంగభద్ర నది ఒడ్డున తన ప్రవాహంతో ఆ నేలను పునీతం చేస్తూ ఉంటుంది. అందుకే అంటారు, ఈ నేల అంతులేని ఆధ్యాత్మిక శక్తికి ఒక కేంద్రమని.
సరే, ఈరోజు మన ప్రయాణంలో ఏమేం చూడబోతున్నామో చూద్దాం. ముందుగా అలంపురంను దేవతల ముఖద్వారం అనెందుకంటారో తెలుసుకుందాం. ఆ తర్వాత ఐదవ మహాశక్తిపీఠం గురించి, అద్భుతమైన నవబ్రహ్మ ఆలయాల గురించి, అలాగే ఋషిగొడ్డలికి సంబంధించిన పరశురాముని కథలోకి వెళ్దాం. చివరిగా ఇవన్నీ కలిసి ఎలా ఒక పవిత్ర సంగమంగా మారాయో చూద్దాం. మొదటి అంశం, దేవతల ముఖద్వారం. అసలు అలంపురం ఉన్న ప్రదేశానికే ఒక ప్రత్యేకత ఉంది. దాని భౌగోళిక స్థానం వెనుక ఉన్న ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇది యాదృచ్ఛికంగా ఏర్పడిన ప్రదేశం కాదు. ఒక రకంగా చెప్పాలంటే ఇదొక దైవిక ప్రణాళిక.
అలంపురంను సాధారణంగా దక్షిణకాశీ అని పిలుస్తారు. అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఉత్తర భారతదేశంలో వారణాసికి గంగానదికి ఎంత ప్రాముఖ్యత ఉందో, దక్షిణ భారతదేశంలో అలంపురానికి తుంగభద్రా నదికి అంతటి పవిత్రత ఉంది. అందుకే దీనికి వారణాసితో సమానమైన ఆధ్యాత్మిక హోదా ఇచ్చారు.
ఇది కేవలం దక్షిణకాశీ మాత్రమే కాదు, ఇంకో ముఖ్యమైన విషయముంది. మనందరికీ తెలిసిన మహాపుణ్యక్షేత్రం శ్రీశైలముంది కదా, దానికి పశ్చిమ ముఖద్వారం అదే అలంపురం. సాంప్రదాయికంగా శ్రీశైల యాత్ర ఇక్కడ్నుంచే మొదలవ్వాలి. సో ఈ భౌగోళిక బంధం దాని ఆధ్యాత్మిక విలువను ఇంకా పెంచుతుంది.
ఇక ఇప్పుడు ఈ క్షేత్రానికి ప్రాణం పోసే అసలైన శక్తి, ఆదిశక్తి స్వరూపిణి, ఉగ్రరూపిణి అయిన జోగులాంబ దేవి గురించి తెలుసుకుందాం. ఆమె శక్తి వెనుక ఉన్న పురాణమేంతో చూద్దాం రండి.
ఐదు. భారతదేశం అంతటా ఉన్న పద్దెనిమిది మహాశక్తిపీఠాలలో అలంపురం ఐదవది. ఆలోచించండి, ఈ ఒక్క సంఖ్య చాలు ఈ స్థలం యొక్క ఆధ్యాత్మిక శక్తి ఎంత గొప్పదో చెప్పడానికి.
అసలు శక్తిపీఠాలు అంటే ఏంటి? చాలామందికి తెలిసే ఉంటుంది. ఆదిశక్తి అయిన సతీదేవి శరీర భాగాలు ఎక్కడెక్కడైతే పడ్డాయో ఆ ప్రదేశాలన్నీ పవిత్ర శక్తిపీఠాలుగా మారాయి. పురాణాల ప్రకారం అలంపురంలో అమ్మవారి పై దవడ పంటితో సహా పడిందని చెబుతారు. అందుకే ఇక్కడ ప్రార్థిస్తే వాక్శుద్ధి కలుగుతుందని, అపారమైన శక్తి వస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం.
ఇక జోగులాంబదేవి విగ్రహం. ఇది చాలా భిన్నంగా, ప్రత్యేకంగా ఉంటుంది. ఆమెను గమనిస్తే ఆమె అలంకారంలో కొన్ని విచిత్రమైన చిహ్నాలు కనిపిస్తాయి. పుర్రే, గబ్బిలం, తేలు, బల్లి ఇలాంటివి. ఇవి చూసి ఆశ్చర్యపోకండి. ఇవి కేవలం అలంకారాలు కాదు. జీవన్మరణాలను శాసించే ఆమె ఉగ్రశక్తికి, ఆమె తాంత్రిక రూపానికి ఇవన్నీ ప్రతీకలు.
సరే, ఒకవైపు జోగులాంబదేవి ఉగ్రమైన స్త్రీశక్తికి ప్రతిరూపమైతే, మరోవైపు బాలబ్రహ్మేశ్వరస్వామి ఉన్నారు. ఆయనే ఇక్కడి ప్రధాన పురుషదైవం. అంటే ఈ ఆలయ సముదాయంలో ఈ రెండూ శక్తుల మధ్య ఒక అద్భుతమైన బ్యాలెన్స్ కనిపిస్తుంది. ఇది ప్రకృతి, పురుషుల కలయికకు ప్రతీకగా నిలుస్తుంది.
ఓకే, ఇప్పుడు అలంపురం యొక్క మరో అద్భుతమైన ఆకర్షణ గురించి మాట్లాడుకుందాం. అవే నవబ్రహ్మ ఆలయాలు. వీటిని కేవలం గుళ్ళు అని పిలిస్తే సరిపోదు. ఇవి ఒక చారిత్రిక వాస్తుశిల్ప అద్భుతం.
ఒక్కసారి వెనక్కి వెళదాం. సుమారు పదమూడు వందల సంవత్సరాల క్రితం, అంటే ఏడవ శతాబ్దంలోకి. అప్పుడు బాదామి చాళుక్యులు ఈ అద్భుతమైన తొమ్మిది ఆలయాలను కట్టించారు. ఆలోచించండి, ఒకే రాజవంశం ఒకే చోట ఇలాంటి ఆలయ సముదాయాన్ని నిర్మించడమంటే అది భారత చరిత్రలోనే చాలా అరుదైన విషయం.
ఈ తొమ్మిది ఆలయాల్లో ప్రతిదానికి ఓ ప్రత్యేకత ఉంది. ఉదాహరణకి విశ్వబ్రహ్మ ఆలయం తీసుకుంటే దాని గోడల మీద రామాయణ, మహాభారత కథలన్నీ శిల్పాల రూపంలో చెక్కారు. అచ్చం కథ కళ్లముందు జరిగినట్టే ఉంటుంది. ఇక బాలబ్రహ్మ ఆలయమైతే ఈ మొత్తం క్షేత్రానికి మూల దైవమైన బాలబ్రహ్మేశ్వర స్వామి ఉండేదిక్కడే.
అయితే ఇక్కడ ఒక చాలా ఇంట్రెస్టింగ్ ట్విస్ట్ ఉంది. వీటి పేరు నవబ్రహ్మ ఆలయాలు. కాని ఈ తొమ్మిది ఆలయాల్లో ఏదీ కూడా సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడికి అంకితం చేయబడలేదు. అన్నీ కూడా లయకారుడైన శివుడివే. ఈ విచిత్రమైన అరుదైన కలయికే ఈ క్షేత్రానికి అసలైన ప్రత్యేకతను తెచ్చిపెట్టింది.
సరే, ఇప్పుడు అలంపురం నేలతో విడదీయరాని బంధమున్న ఒక నాటకీయమైన పురాణ కథలోకి వెళ్దాం. అదే పరశురాముని కథ. ఒక కొడుకు తన సొంత తల్లి తల నరకడం ఊహించగలమా? కాని ఎందుకు చేయాల్సొచ్చింది? ఏ విధేయత అంతటి పని చేయించింది? తండ్రి ఆజ్ఞ కోసం కన్న తల్లి శిరస్సునే ఖండించాల్సొచ్చిన ఆ కుమారుడి కథ, దాని వెనుక ఉన్న కారణమేంటో ఇప్పుడు చూద్దాం.
ఈ కథ చాలా నాటకీయంగా ఉంటుంది, వినండి. పతివ్రత అయిన రేణుకాదేవి ఒకరోజు నీళ్లకోసం వెళ్తుంది.
అక్కడ ఒక్క క్షణం, కేవలం ఒక్క క్షణం ఆమె మనసు చలిస్తుంది. కాని తన దివ్యదృష్టితో ఇది గమనించిన ఆమె భర్త జమదగ్ని మహర్షికి తీవ్రమైన కోపం వస్తుంది. వెంటనే తన కొడుకు పరశురాముణ్ణి పిలిచి, వెళ్ళి నీ తల్లి తల నరుకు అని ఆజ్ఞాపిస్తాడు. తండ్రి మాట జవదాకని పరశురాముడు ఆ కఠినమైన ఆజ్ఞను పాటిస్తాడు.
ఆ క్షణంలో జమదగ్ని మహర్షి మాటలు ఎంత కఠినంగా ఉండి ఉండి ఉంటాయో కదా! నీ తల్లి పాపం చేసింది. నీ తండ్రిగా నేను ఆజ్ఞాపిస్తున్నాను, ఆమె ప్రాణం తీయి. తండ్రి ఆజ్ఞ ఎంత కఠినంగా ఉన్నా సరే దాన్ని పాటించడమే తన ధర్మం అని భావించాడు పరశురాముడు.
అందుకే ఆ మహాత్యాగానికి, తండ్రి మాటను నిలబెట్టిన ఆ విధేయతకు సాక్ష్యంగా నిలిచిన ఈ భూమిని అప్పటినుంచి పరశురామక్షేత్రం అని కూడా పిలవడం మొదలుపెట్టారు.
ఇప్పుడు మనం ఇప్పుడుదాకా చూసిన అంశాలన్నీ, అంటే దైవత్వం, పురాణం, పవిత్ర జలం, ఇవన్నీ కలిసి అలంపురంను ఎలా ఒక అద్భుత ప్రదేశంగా మార్చాయో చూద్దాం. ఇదొక అపూర్వ సంగమం.
ఒక రకంగా చెప్పాలంటే అలంపురం గొప్పతనం మూడు బలమైన స్తంభాల మీద నిలబడి ఉంది. మొదటిది జోగులాంబదేవి రూపంలో ఉన్న దైవిక శక్తి. రెండోది నవబ్రహ్మ ఆలయాల రూపంలో ఉన్న అద్భుతమైన వాస్తువారసత్వం. ఇక మూడోది పరశురాముని త్యాగంతో ముడిపడిన శక్తివంతమైన పురాణం.
మరి ఈ అద్భుతాలన్నింటికీ సాక్షి ఎవరు? ఈ అన్నింటినీ పవిత్రం చేస్తున్నది ఎవరు? మరెవరో కాదు, తుంగభద్ర నది. ఈ నది, ఈ చరిత్ర, ఈ విశ్వాసం, ఈ పురాణాల సంగమానికి ఒక మూగసాక్షిగా నిరంతరం ప్రవహిస్తూనే ఉంది.
చివరగా ఒక ప్రశ్నతో ముగిద్దాం. అలంపురంలోని ఈ పవిత్ర నది ప్రవాహంలో, ఈ పురాతన రాళ్ల మౌనంలో ఇంకా ఎలాంటి కాలాతీత రహస్యాలు దాగి ఉండొచ్చు? బహుశా ఆ సమాధానం బయటెక్కడో లేదు. అది మన విశ్వాసంలో, మన చరిత్రలో, తరతరాలుగా మనం ఒకరికొకరం చెప్పుకునే కథలోనే దొరుకుతుందేమో. ఏమంటారు?